అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో కుట్ర ఏమైనా ఉందా? కొద్ది నెలల క్రితం ఖలిస్తానీ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ ఎయిర్ ఇండియా విమానాన్ని పేల్చేస్తామని ప్రకటించారు కదా. అండ్ ఆల్సో ప్రస్తుతం సంఘటన జరిగినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమానానికి సెక్యూరిటీ క్లియరెన్స్ ని టర్కీకి చెందిన ఒక కంపెనీ చూస్తుండడం అయితే చాలా అనుమానాలకు దారితీస్తుంది. అల్ ఖైదా సౌత్ క్యాంప్ లో ఇండియాపై దాడికి కుట్ర జరుగుతుందని సారా ఆడమ్స్ అయితే ఆ ట్వీట్ లో పేర్కొన్నారు. సో దీంతో పాకిస్తానే ఈ కుట్రకి పాల్పడిందా అనే అనుమానాలు అయితే రోజు రోజుకి స్ట్రెంతన్ అవుతున్నాయి. అండ్ ఆల్సో పాకిస్తాన్లో అమెరికా మెయింటైన్ చేస్తున్నటువంటి న్యూక్లియర్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. అక్కడ కూడా మనం అటాక్ చేసాము. అదే నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఉంది కదా, అక్కడ అనమాట. అందరు తాగినామా ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను సైతం కూల్చేసాము. దాంతో వాళ్ళ పరిస్థితి ఎట్లయింది? పాకిస్తాన్ లిటరల్లీ ఇట్లా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. అయితే ఈ దాడులకు ప్రతీకారంగా అల్ ఖైదా కుట్ర మన మీద పన్నిందా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇంకోవైపు చూసుకుంటే భారతదేశంలో Air India company technical maintenance ని ఒక టర్కీ కంపెనీ చూసుకుంటుంది కదా. ఆపరేషన్ సింధూర్ తర్వాత టర్కీ పాకిస్తాన్ కి సపోర్ట్ చేసింది. అయినా సరే మనము ఆ కంపెనీ యొక్క లైసెన్స్ తో టెర్మినేట్ చేసుకోలేదు. కానీ ఈ పాకిస్తాన్ వాడిని కానీ టర్కీ వాడిని కానీ ఇక వేరే ఎవరినైనా సరే అవి నమ్మదగిన దేశాలైతే ఖచ్చితంగా కాదు. అయితే ఈ Celebi airport services India private limited పేరుతో ఉన్న కంపెనీ ఆ మెయింటెనెన్స్ చూసుకుంటుంది. ఇందులో ఏమైనా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేశారా అనే అనుమానాలు అయితే ఉన్నాయి. విమానానికి కావాల్సినటువంటి థ్రస్ట్ అందలేదు, అంటే ఇట్లా పుష్ పైకి వెళ్ళడానికి. పైలట్ చివరి మాటల్లో కూడా మేడే మేడే అంటూ no power no thrust we are going down అని అన్నారు. దీన్ని బట్టి విమానానికి సరైనటువంటి పవర్ దొరకలేదు. వరల్డ్స్ సేఫెస్ట్ ఫ్లైట్ అది. డబుల్ ఇంజన్స్ ఉన్నాయి. ఒక ఇంజన్ పనిచేయకపోతే ఆటోమేటిక్ గా ఇంకొక ఇంజన్ ఆన్ అయిపోతుంది. భారత్ సెలబి సంస్థ పైన అయితే కొన్ని రూల్స్ రెస్ట్రిక్షన్స్ పెట్టింది. తన పైన రూల్స్ విధించారన్న కోపంతో ఇదంతా చేసిందా? చేసే ఉంటుంది, డౌటే లేదు. తేరీ గర్మే గుస్కే మారేంగి అని చెప్పేసేసి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా గుజరాత్ లో దూరి మరీ కొట్టారు. ఇది టర్కీ వాడు చేశాడా, పాకిస్తాన్ వాడు చేయించాడా? నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు నా వీడియోలు చూస్తూ ఉండాలి. సో ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంది ఏంటంటే, ఆల్రెడీ ప్రపంచం అంతా మాట్లాడింది, భారతదేశంలో అన్ని ఛానల్స్లో అన్ని యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడుతున్నారు. నేను ఒక రెండు రోజులు వెయిట్ చేశాను, ఇంకా ఏదైనా కొత్తగా దొరుకుతాయేమో. ఇప్పుడు నేను చెప్పాలి, మెయిన్ ఫోకస్ చేయాలనుకున్న దాని గురించి అందరూ కూడా లైట్గా టచ్ చేసి వదిలేశారు. కానీ దీని గురించి ఇప్పుడు నేను ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. Ahmedabad విమాన ప్రమాదంలో కుట్ర ఏమైనా ఉందా? భారతదేశ చరిత్రలో అతిపెద్ద విమాన ప్రమాదంగా ఉన్న ఈ ఘటన వెనక ఎవరైనా ఉన్నారా? ఖలిస్తానీ ఉగ్రవాదం, టర్కీ లేక అల్ ఖైదా వంటి ఉగ్రవాద సంస్థలు ఏమైనా దాగి ఉన్నాయా అన్న విషయాలపై అయితే ఇప్పుడు చాలా మందిలో అనుమానాలు అయితే ఉన్నాయి. కానీ ఈ దుర్ఘటన వెనక అనేక కాన్స్పరసీ థియరీస్ అయితే ఇప్పుడైతే వెలుగులోకి వస్తున్నాయి. Actually American C I A so ex officer ఎవరైతే ఉన్నారో ఒకళ్ళు భారత్లో అటాక్ జరుగుతుందని కొద్ది రోజుల ముందే చెప్పేశారు. అట్ the same time కొద్ది నెలల క్రితం ఖలిస్తానీ ఉగ్రవాది గుర్పత్వంత్ సింగ్ ఎయిర్ ఇండియా విమానాన్ని పేల్చేస్తామని ప్రకటించారు కదా. అండ్ ఆల్సో ప్రస్తుతం సంఘటన జరిగినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమానానికి సెక్యూరిటీ క్లియరెన్స్ ని టర్కీకి చెందిన ఒక కంపెనీ చూస్తుండడం అయితే చాలా అనుమానాలకు దారితీస్తుంది. మీకు కూడా కదా. ఈ Air India crash జరిగిన సరిగ్గా త్రీ డేస్ కి ముందు అమెరికాకు చెందిన ex C I A agent Sarah Adams tweet అయితే ఇప్పుడు చాలా సంచలనమైంది. అల్ఖైదా సౌత్ క్యాంప్లో ఇండియాపై దాడికి కుట్ర జరుగుతుందని సారా ఆడమ్స్ అయితే ఆ ట్వీట్లో పేర్కొన్నారు. సో దీంతో పాకిస్తానే ఈ కుట్రకి పాల్పడిందా అనే అనుమానాలు అయితే రోజు రోజుకి స్ట్రెంతన్ అవుతున్నాయి. అయితే కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత పాకిస్తాన్ పై ఆపరేషన్ సింధూర్ పేరిట ఆ దేశంలోని మెయిన్ ఏవైతే వైమానిక స్థావరాలు ఉన్నాయో అక్కడ ధ్వంసం చేసింది. అండ్ ఆల్సో పాకిస్తాన్లో అమెరికా మెయింటైన్ చేస్తున్నటువంటి న్యూక్లియర్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా మనం అటాక్ చేసాము. అదే నూర్ఖాన్ ఎయిర్ బేస్ ఉంది కదా అక్కడ అనమాట. అందరు తాగినామా ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను సైతం కూల్చేసాము. అంతేకాదు పాకిస్తాన్కి ఆర్థిక మూలమైన కరాచీ పోర్టును కూడా భారత్ భయంకరంగా అటాక్ చేసి నాశనం చేసింది. దాంతో వాళ్ళ పరిస్థితి ఎట్లయింది, పాకిస్తాన్ లిటరల్లీ ఇట్లా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. అయితే ఈ దాడులకు ప్రతీకారంగా అల్ ఖైదా కుట్ర మన మీద పన్నిందా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. సరిగ్గా సారా ఆడమ్స్ ట్వీట్ చేసినట్లే ఈ ఘటన జరగటంతో ఇప్పుడు మనందరికీ ఆ డౌట్ నిజమే అనిపిస్తుంది. కాదు, అదే నిజం. ఇంకోవైపు చూసుకుంటే భారతదేశంలో Air India company technical maintenance ని ఒక టర్కీ కంపెనీ చూసుకుంటుంది కదా. ఆపరేషన్ సింధూర్ తర్వాత టర్కీ పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. అయినా సరే మనము ఆ కంపెనీ యొక్క లైసెన్స్ తో టెర్మినేట్ చేసుకోలేదు. స్టిల్ వాళ్ళనే మనం కొనసాగిస్తున్నాము. అక్కడే ఎక్కడో తేడా కొడుతుంది. వాళ్ళతో అప్పుడే తెగతెంపులు చేసుకొని ఉండాల్సింది. కాకపోతే ఏంటి అంటే ఎన్నో సంవత్సరాలుగా మనకు సర్వీసులు ఇస్తుంది కాబట్టి ఒక కంపెనీని మనం నమ్మడం జరిగింది. కానీ ఈ పాకిస్తాన్ వాడిని కానీ టర్కీ వాడిని కానీ ఇక వేరే ఎవరినైనా సరే అవి నమ్మదగిన దేశాలైతే ఖచ్చితంగా కాదు. మన భారతదేశం ఎవరినైనా నమ్మాలి అంటే ఒక రష్యానో ఒక ఇజ్రాయెల్నో మాత్రమే కాస్త శాశ్వతంగా నమ్మే అవకాశాలు ఉన్నాయి తప్ప మిగిలిన ఏ దేశాలని కూడా ప్రపంచంలో నమ్మకూడదు. అయితే ఈ Celebi airport services India private limited పేరుతో ఉన్న కంపెనీ ఆ మెయింటెనెన్స్ చూసుకుంటుంది. ఇందులో ఏమైనా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేశారా అనే అనుమానాలు అయితే ఉన్నాయి. నిజానికి ప్రమాదం జరిగిన తీరును చూస్తే నిపుణులైతే ఇది ఖచ్చితంగా టెక్నికల్ ఇష్యూనే అని చెప్తున్నారు. విమానానికి కావాల్సినటువంటి థ్రస్ట్ అందలేదు, అంటే ఇట్లా పుష్ పైకి వెళ్ళడానికి. దీంతో విమానం ఎత్తుకు ఎగరలేకపోయింది. అంటే almost fifteen sixteen hundred height ఒకేసారి ఇలా గాల్లో లేస్తుంది. అంటే ఇలా స్లైట్ గా విమానం లేస్తుంది, తర్వాతే ఇలా స్ట్రైట్ అవుతుంది. అంటే ఫ్లైట్ ఆ టర్బులెన్సెస్ లేకుండా నీట్ గా ఉంటుంది. పైలట్ చివరి మాటల్లో కూడా మేడే మేడే అంటూ no power no thrust we are going down అని అన్నారు. దీన్ని బట్టి విమానానికి సరైనటువంటి పవర్ దొరకలేదు. అంతేకాదు ప్రమాదానికి ముందు ఈ విమానం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి అయితే వచ్చింది కదా. ఆ టైంలో ఒక వ్యక్తి ఏసీ పనిచేయట్లేదని, బటన్స్ లైట్స్ ఆన్ అవ్వట్లేదని వీడియో చేసి చూపించాడు. సో వీటన్నిటిని చూస్తుంటే ఖచ్చితంగా టెక్నికల్ ఇష్యూ అనేది అర్థమవుతుంది. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే ఏసీ పనిచేయకపోయినా, స్క్రీన్స్ పనిచేయకపోయినా విమానం నడుస్తుంది. యాక్చువల్లీ అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఎందుకంటే విమానం పైకి ఎగరడానికి ఏసీలో లైట్లో ప్రాబ్లం కాదు. కానీ ఇంటర్నేషనల్గా విమానం ఎగురుతున్నప్పుడు, డొమెస్టిక్గా ఎగురుతున్నప్పుడు ఇవన్నీ కూడా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. But it doesn't sense A C వల్ల లేకపోతే స్క్రీన్స్ వల్ల విమానం ఎగరకుండా అయితే ఉండదు. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. బర్డ్ వచ్చి కొట్టిందా, లేకపోతే ఇంకేమైనా జరిగిందా, లేకపోతే ఒక చిన్న ఈ విండో ఓపెన్ అవ్వలేదా, ఇలాగ ఫ్లైట్లో చాలా ఉంటాయి కదా. సో విండుకు సంబంధించిన చిన్న రెక్కలు అయితే ఉంటే దానికి ఇంకో చిన్న రెక్క లాంటిది ఉంటుంది, అది కూడా సరిగ్గా లేవకపోతే కూడా ఫ్లైట్ డౌన్ అవుతుంది. ఇలా చాలా టెక్నికల్ రీజన్స్ ఉంటాయి. కాకపోతే కూలిన విమానము ఎయిర్ ఇండియా, అందులోనూ it's a dream liner, అంటే వరల్డ్స్ సేఫెస్ట్ ఫ్లైట్ అది. డబుల్ ఇంజన్స్ ఉన్నాయి, ఒక ఇంజన్ పనిచేయకపోతే ఆటోమేటిక్గా ఇంకొక ఇంజన్ ఆన్ అయిపోతుంది. అండ్ మనందరికీ తెలుసు ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్కు టర్కీ చాలా ఓపెన్గా అయితే సపోర్ట్ చేసింది, ఆయుధాలు అందించింది. అదే సమయంలో భారత్ సెలవి సంస్థ పైన అయితే కొన్ని రూల్స్ రిస్ట్రిక్షన్స్ పెట్టింది. అయితే అవి పూర్తి స్థాయిలో లేకపోవడం వల్లే ఎయిర్ ఇండియా మెయింటెనెన్స్ స్టిల్ ఇంకా టర్కీ చూసుకుంటుంది. అయినా సరే తనపైన రూల్స్ విధించారన్న కోపంతో ఇదంతా చేసిందా? చేసే ఉంటుంది, డౌటే లేదు. ఇక మరోవైపు చూస్తే కొద్ది నెలల క్రితం గుర్పత్వంత్ సింగ్ సైతం ఎయిర్ ఇండియానే పేల్చేస్తామని వీడియోలో మాట్లాడారు. మోదీ ప్రభుత్వం ఖలిస్తానీలకు వ్యతిరేకంగా పనిచేస్తుందన్న విషయం మనందరికీ తెలుసు. దీన్ని చూసుకుంటుంటే ఇట్లాంటి తీవ్రమైన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. వాళ్ళేం చెప్పకుండా ఎయిర్ ఇండియాని కూల్చేయలేదు, ఎండ్ ఆఫ్ the day చెప్పే కూల్చేశారు, which is very clear. టార్గెటెడ్గా నీట్గా చెప్పాడు గుర్పత్వంత్ సింగ్, ఎయిర్ ఇండియాని కూల్ చేస్తాము అని. ఇప్పుడు కూల్ చేశారు. దీనికి ఆ టెక్నికల్ రీజన్, ఈ టెక్నికల్ రీజన్ అని మనందరం తలలు గింజుకొని ఆ కారణం ఈ కారణం అని వెతుక్కోవాల్సిన అవసరం లేదు. Which is clearly open. ఇంకా ఎందుకు ఇన్ని డిస్కషన్లు టీవీలలో కూర్చొని అదే ఉంటుంది ఇదే ఉంటుంది. మన ఇంటెలిజెన్స్ వాళ్ళకు ఈ సంగతి చాలా క్లియర్గా తెలుసు. ఇటు పాకిస్తాను, అటు టర్కీ, ఇటు ఖలిస్తాన్. ఈ ఖలిస్తానీలకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది కదా పాకిస్తాన్ కానీ కెనడా కానీ. సో వీళ్ళందరూ కలిసే ఈ విమానాన్ని కూల్చేశారు. ముఖం మీద చెప్పి మోడీజీ ఏం చెప్పారు, తేరీ గర్మే గుస్కే మార్దుంగి అన్నారా? సో అలానే మనం పాకిస్తాన్ ఇంట్లోకి వెళ్ళి దెబ్బ కొట్టాం కదా, వాళ్ళు వచ్చేసేసి ఇదే భారతదేశంలో ఇదే గుజరాత్ని గుర్తుపెట్టుకోండి, మోదీ గారి ఇల్లు ఎక్కడుంది? గుజరాత్లో ఉంది. Why only Ahmedabad? అక్కడ నుంచి అమిత్ షా గారు ఎంపీగా పోటీ చేశారు, అక్కడ నుంచి ఆయన ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, మీరే డాట్స్ కనెక్ట్ చేసుకోండి. తేరీ గర్మే గుస్కే మారేంగి అని చెప్పేసేసి ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా గుజరాత్లో దూరి మరీ కొట్టారు. అదే అహ్మదాబాద్, అదే గుజరాత్. అండ్ చెప్పినట్లే ఎయిర్ ఇండియా. ఎందుకంటే ఎయిర్ ఇండియా అనేది ప్రభుత్వ సంస్థ, అది టాటాకి ఇచ్చినటువంటిది కూడా, but still pride of India అది.
సో అట్లనమాట మోదీ ప్రభుత్వం ఖలిస్తాన్లకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. దీని చర్యలు మానుకోవాలి అంటే ఇలాంటివి తప్పదని చెప్పేసి వాళ్ళు ముందే చెప్పారు. విమాన దాడులకు పాల్పడతామని చెప్పారు కదా. అండ్ అతనికి అంత సీన్ లేకపోయినా ఎవరికి, గురుపత్వంత్ సింగ్కి. కానీ ఇదైతే కొన్ని అనుమానాలకు దారితీస్తుంది అంటున్నారు. నేనైతే క్లియర్ అని చెప్పేస్తాను. వీటన్నిటితో పాటు బోయింగ్ విమానాల్లో సమస్యలు ఉన్నాయా అంటే ఎస్ ఉన్నాయి. ఆ కంపెనీకి చెందిన విమానాలు చాలా ప్రమాదాలకు గురయ్యాయి అనమాట. అంటే లైక్ రష్యాకు చెందినటువంటి లుఫ్తాన్సా అండ్ సౌత్ కొరియాకు సంబంధించినటువంటి ఫ్లైట్స్ ఇవన్నీ బాగా క్రాష్ అయిపోయాయి. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఇండోనేషియాలో ఒక Boeing seven three seven max eight విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే కూలిపోయింది. అందులో వన్ ఎయిటీ నైన్ మంది ప్రయాణికులు మరణించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఇథియోపియాలో మరొక Boeing same seven three seven max eight విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయింది. ఈ ప్రమాదంలో నూట యాభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రెండు ప్రమాదాలు విమానం ఫ్లైట్ కంట్రోల్ సిస్టంలో లోపం కారణంగా జరిగాయని దర్యాప్తులో అయితే తేలింది. దీని తర్వాత సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ విమానాలను ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండేళ్ల పాటు నిలిపేశారు. ఈ ప్రమాదాల కారణంగా అమెరికా వాళ్ళ న్యాయశాఖతో Boeing one point one billion డాలర్లు ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఈ వరుస సంఘటనలతో బోయింగ్ విమానాల భద్రతపై అనేక క్వశ్చన్స్ అయితే వచ్చాయి. And May two thousand twenty ఫోర్లో America Federal Aviation Administration Boeing కంపెనీపై ఒక న్యూ భద్రతా తనిఖీ అయితే ఏర్పాటు చేసింది. మూడు నెలల క్రితం F A A Boeing seven eight seven Dreamliner విమానాల కోసం తప్పనిసరి తనిఖీలను అయితే ఆదేశించింది. అయితే బోయింగ్ విమానాలు ఎంత సేఫ్టీ అనే క్వశ్చన్ అయితే వస్తుంది కదా. లాస్ట్ ఇయర్ అయితే బోయింగ్ ఒక విజిల్ బ్లోవర్ మాజీ సీనియర్ మేనేజర్ ఎడ్ పియర్సన్ అనమాట ఆయన పేరు. సో బోయింగ్ విమానాలు అంత సేఫ్టీ కాదని కంపెనీపై క్రిమినల్ దర్యాప్తు చేయాలని కోరారు. అయితే ఇవి అంత సురక్షితం కాదని కూడా ఆయన వార్న్ చేశారు. బట్ ఈ బోయింగ్ ఎఫ్ఏఏ యొక్క గడువును పూర్తి చేయడంలో ఫెయిల్ అయి ఉండొచ్చని, సో ఇంకా ఉన్నటువంటి లిమిటేషన్ ఏదైతే అది కంటిన్యూ చేయాలని చెప్పేసి అభ్యర్థించి ఉండవచ్చు అని చెప్పేసి పియర్సన్ అయితే చెప్పారు. కానీ మాటలు చెప్పారు కానీ చర్యలు అయితే తీసుకోలేదని ఆయన చెప్పారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రస్తుతం జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో సో చాలా చాలా దర్యాప్తులు అవసరం. ప్రభుత్వము ఎలాంటి పక్షపాతం లేకుండా విచారణ జరిపి ఈ ప్రమాదానికి కారణం ఏంటో తెలుసుకోవాలి. దీని వెనక కుట్ర కోణం ఉందా అనే అనుమానాలపైన విచారణ చేయాలి. బాధితులు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలి. దీని వెనక కుట్ర కోణం ఉందని తెలిస్తే అది ప్రపంచానికి ఆధారాలతో సహా వెల్లడించాలి. అప్పుడే కదా ప్రమాదంలో మరణించిన వాళ్ళకు ఆత్మశాంతి చేకూరుతుంది. టాటా సంస్థ అయితే ఎవరెవరైతే మరణించారో వాళ్ళ కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక్కడ కోటి రూపాయలు ఇవ్వడం అన్నది కాదు. ఈ కోటి రూపాయలు ఈ డబ్బులు ఇచ్చేసి ప్రాణాలను సంతృప్తి పరచలేరు, పోయిన ప్రాణాలను తీసుకురాలేరు, జరిగిన కుట్ర కోణాలని క్లోజ్ చేయలేరు. ఇది టర్కీ వాడు చేశాడా, పాకిస్తాన్ వాడు చేయించాడా? నాకైతే ఇది ఖచ్చితంగా ఈ Khalistani, Pakistan and this Turkey కంబైన్డ్గా చేసినటువంటి కుట్ర అని ఖచ్చితంగా అనిపిస్తుంది. మన ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఈ విషయాన్ని బయటికి చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే గుజరాత్ అనేది మోడీ యొక్క సొంత ఇల్లు, ఆయన యొక్క ప్రెస్టేజ్. అక్కడ అహ్మదాబాద్ అమిత్ షా గారు పోటీ చేసినటువంటి ప్రాంతం. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఎన్ని నిజాలు ఇంటెలిజెన్స్కి తెలిసినా సరే మరి ప్రపంచం ముందు పెడుతుందా అన్న విషయం చూసుకోవాలి. ఎందుకంటే నిజంగా టర్కీ చేసిన కుట్ర అని తెలిసినా, లేకపోతే పాకిస్తాన్ చేసిన కుట్ర అని తెలిసినా సాక్ష్యాలు లేకపోతే ప్రపంచం ముందు చెప్పలేము. ఎలిగేషన్ చేసేసి మనం పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ లాగా ఇండియన్ సోషల్ మీడియాలో వచ్చింది కదా రఫేల్ స్కూల్ చేశామని మనం స్టూపిడ్ స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. We have a powerful prime minister and we have a powerful Jaishankar గారు. స్టూపిడ్ కామెంట్స్ చేయరు. సాక్ష్యాలు దొరకాలి. సాక్ష్యాలు లేకుండా చేస్తే మనం మాట్లాడలేము. కానీ ఇదైతే చెప్పి చేశారు, చెప్పి కొట్టారు. ఇది ఖచ్చితంగా కుట్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.